Hi, this is Priya. Welcome to V S three six nine News. తప్పిపోయిన మహిళను కాపాడిన శ్రీశైలం పోలీసులు. అడవిలో గాలింపు చర్యల్లో శ్రీశైలం సిఐ ప్రసాదరావు బృందం. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో గుంటూరు జిల్లా తెనాలి మండలం కొలకలూరు గ్రామానికి చెందిన బుర్రి వెన్నెల, వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, డాటర్ ఆఫ్ నరసింహారావు, ఇంట్లో వాళ్ళు అమ్మ ఆరోగ్యం బాలేనందున లోన్ యాప్స్ ద్వారా రూపాయలు పదిహేను వేలు లోన్ తీసుకుని మొత్తానికి ఐదు రెట్లు ఎక్కువ మొత్తం డబ్బులు చెల్లించినప్పటికీ ఇంకా డబ్బులు కట్టాలి అని, కట్టకపోతే లోన్ యాప్స్ వాళ్ళు ఆమె వ్యక్తిగత ఫొటోస్, వీడియోస్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తామని బెదిరించడం వల్ల ఆ వేధింపులు తట్టుకోలేక చనిపోవాలనే ఉద్దేశంతో శ్రీశైలం వచ్చి శ్రీశైలం నందుగల శిఖరం దగ్గర ఇరవై అడుగుల ఎత్తుగల ఫారెస్ట్ ఫెన్సింగ్ గోడపై నుంచి దు కిందకి దూకడం, ఆత్మహత్యానికి పాల్పడడంతో విషయం తెలుసుకున్న శ్రీశైలం one town police station C I Prasadarao, వారి సిబ్బంది రవికుమార్, వెంకటనారాయణ, నాగవేణి, శివమహేంద్ర రెడ్డి, రఘునాథుడు, రాజేంద్ర కుమార్, ప్రసాద్, లాలూసా పాటు వెళ్లి రాత్రంతా అడవిలో గాలింపులు చేపట్టి దొరకకపోయేసరికి మళ్లీ వేకువజాము నుండి అడవిలో గాలింపులు చేపట్టి అతి కష్టం మీద బుర్రి వెన్నెలను కనిపెట్టి అడవి నుండి బయటకు తీసుకుని వచ్చి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి దెబ్బలతో ఉన్న ఆమెను శ్రీశైలం దేవస్థానం హాస్పిటల్ నందు చికిత్స ఇప్పించి క్షేమంగా వారి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. లోన్ యాప్స్ మరియు సైబర్ నేరాల దృష్ట్యా జాగ్రత్త వహించాలి అని, అప్రమత్తంగా ఉండాలి అని సూచించడం జరిగింది. యువతిని ప్రాణాలతో కాపాడినందుకు ఆమె కుటుంబ సభ్యులు శ్రీశైలం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాదరావును, పోలీసులను అభినందించి నంద్యాల జిల్లా ఎస్పీకి కృతజ్ఞతలు తెలిపారు.
సాయంత్రం ఐదు
సిఐ ప్రసాదరావు, వారి సిబ్బంది రవికుమార్, వెంకటనారాయణ, నాగవేణి, శివమహేంద్ర రెడ్డి, రఘునాథుడు, రాజేంద్ర కుమార్, ప్రసాద్, లాలూసా పాటు వెళ్లి రాత్రంతా అడవిలో గాలింపులు చేపట్టి దొరకకపోయేసరికి మళ్లీ వేకువజాము నుండి అడవిలో గాలింపులు చేపట్టి అతి కష్టం మీద బుర్రి వెన్నెలను కనిపెట్టి అడవి నుండి బయటకు తీసుకుని వచ్చి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి దెబ్బలతో ఉన్న ఆమెను శ్రీశైలం దేవస్థానం హాస్పిటల్ నందు చికిత్స ఇప్పించి క్షేమంగా వారి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. లోన్ యాప్స్ మరియు సైబర్ నేరాల దృష్ట్యా జాగ్రత్త వహించాలి అని, అప్రమత్తంగా ఉండాలి అని సూచించడం జరిగింది. యువతిని ప్రాణాలతో కాపాడినందుకు ఆమె కుటుంబ సభ్యులు శ్రీశైలం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాదరావును, పోలీసులను అభినందించి నంద్యాల జిల్లా ఎస్పీకి కృతజ్ఞతలు తెలిపారు.
సాయంత్రం ఐదు గంటలు శ్రీశైలంలోని శిఖరం శిఖరం గుడి వద్ద మ్, ఫారెస్ట్ ఫెన్సింగ్ వాళ్ళు ఇరవై అడుగుల ఎత్తుగల ఫెన్సింగ్ ఎక్కి ఒక అమ్మాయి ఫారెస్ట్ వైపు దూకిందని చెప్పేసి సమాచారం రాగానే వెంటనే నేను మా సిబ్బంది రవికుమారు, వెంకటనారాయణ, మిగతా సిబ్బందిని తీసుకొని పోయి అక్కడ పోయి వెతకడం జరిగింది. నైట్ అర్ధరాత్రి వెతికాం కానీ అమ్మాయి ఆచూకీ తెలియలేదు. తర్వాత వేకువజామున కూడా అమ్మాయి గురించి ఆచూకీ గురించి వెతకడం స్టార్ట్ చేసాం. వెతికితే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి అమ్మాయి దూకిన ప్లేస్ నుంచి సుమారు రెండు కిలోమీటర్ దట్టమైన అడవిలో కనిపించింది. అమ్మాయిని పోయి బయటకు తీసుకుని వచ్చి అమ్మాయి గురించి విచారించగా ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయికి ఆరోగ్యం బాగోలేక loan online apps loan apps ద్వారా ఒక పదిహేను వేల అమౌంట్ని లోన్కి తీసుకుంది. తిరిగి ఆ అమౌంట్ దానికి ఐదు రెట్లు చెల్లించినప్పటికీ ఇంకా కావాలని చెప్పి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. డబ్బులు ఇవ్వకపోతే ఆమె ప్రైవేట్ ఫొటోస్, వీడియోస్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తామని చెప్పేసి ఆమెను బెదిరించడం జరిగింది. దానికి ఆ వేధింపులు తట్టుకోలేక ఆమె శ్రీశైలం వచ్చి సైట్ సీయింగ్ అని చెప్పేసి ఒక ఆటో ఎక్కి ఆ శిఖరం దగ్గరికి వెళ్ళి ఆ ఫారెస్ట్ ఫెన్సింగ్ ఎక్కి దూకి దూకినట్లు చెప్పింది. చనిపోవాలనే ఉద్దేశంతో దూకినట్లు చనిపోయింది. ఆమెను తీసుకొని వచ్చిన తర్వాత ఆమె గురించి విచారించి ఆమె బంధువులకి, అదేవిధంగా ఆమె మిస్ అయినట్టుగా తెలంగాణ తెనాలి టూ టౌన్ పోలీసులో ఒక మిస్సింగ్ కేసు కూడా నమోదైంది. వాళ్ళు కూడా సమాచారం అందించి ఆమెని చికిత్స నిమిత్తం శ్రీశైలం టెంపుల్ హాస్పిటల్లో చూపించి వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించి సురక్షితంగా అప్పగించడం జరిగింది.